ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము పద్నాలుగు. నారదునికి దేవుడు దోచుట. శ్లోకము నూట ఇరవై నాలుగు. భావము: నా కళ్ళల్లో ఆనంద బాష్పాలు పొంగిపొర్లాయి. నా శరీరమంతా పులికించింది. ఆ భక్తి పార్వశ్యంలో భగవంతుని చరణాలు ధ్యానిస్తున్న నా చిత్తంలో ఆ దేవదేవుడు సాక్షాత్కరించాడు. నేను కన్నులు తెరిచి చూచేసరికి భక్తుల దుఃఖాలను పటాపంచలు చేసే పరమేశ్వరుని స్వరూపం అదృశ్యమైపోయింది. శ్లోకము నూట ఇరవై ఐదు. నేను విచారంతో లేచి నిల్చున్నాను. మళ్ళీ ఆ దేవదేవుని దివ్య స్వరూపాన్ని దర్శించాలనే ఉత్కంఠతో నిర్మానుష్యమైన ఆ అరణ్యంలో అటూ ఇటూ తిరగసాగాను. కాని నాకు తిరిగి ఈశ్వర సాక్షాత్కారం కలగలేదు. అంతలో మాటలలో వివరించ సాధ్యం కానివాడు అయిన శ్రీహరి మధుర గంభీర వచనాలు నా శోకాన్ని ఉపశమింపచేస్తూ నన్ను ఓదారుస్తూ ఈ విధంగా వినవచ్చాయి. శ్లోకము నూట ఇరవై ఆరు. నాయనా, ఎందుకలా వృధాగా ఆయాసపడతావు? నీవు ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో నన్ను దర్శించలేవు. కామ క్రోధాది అరిషడ్ వర్గాన్ని జయించి నిర్మూలిత కర్ములైన మునిముఖ్యులే నన్ను చూడగలుగుతారు. అంతేకాని జితేంద్రియులు కానివారు నన్ను దర్శించలేరు. అయినా నీ మనసులోని కోరికను కొనసాగించటం కోసం క్షణకాలం నా స్వరూపాన్ని నీకు స్ఫురింపజేశాను. శ్లోకము నూట ఇరవై ఏడు. వత్స, నాయందు లగ్నమైన నీ కోరిక వ్యర్థం కాదు. నీ సమస్త దోషాలు దూరమవుతాయి. నన్ను సేవించటం వల్ల నా భక్తి అచిరకాలంలోనే నీ మదిలో పదిలమవుతుంది. శ్లోకము నూట ఇరవై ఎనిమిది. కుమారా, నా యందు లగ్నమైన నీ హృదయం వచ్చే జన్మలో కూడా నన్ను అంటిపెట్టుకుని ఉంటుంది. నీవు ఈ దేహాన్ని వదిలిన అనంతరం నా అనుజ్ఞతో మరుజన్మలో నా భక్తుడివై ఉద్భవిస్తావు. శ్లోకము నూట ఇరవై తొమ్మిది. విను చిట్టి తండ్రి, ఈ సృష్టి యావత్తు లయమైపోయిన పిమ్మట వేయి యుగాలు చీకటి రాత్రిగా గడిచిపోతుంది. అప్పుడు తిరిగి సృష్టి ఏర్పడుతుంది. నీవు మళ్ళీ జన్మిస్తావు. నీకు పూర్వస్మృతి ఉంటుంది. నా అనుగ్రహం వల్ల నీ దోషాలన్నీ నశించి సత్వగుణ సంపన్నులైన హరిభక్తులలో అగ్రగణ్యుడవై ప్రసిద్ధుడవు అవుతావు. శ్లోకము నూట ముప్పై. ఈ విధంగా చెప్పి విరమించిన సర్వవ్యాపి సర్వనియంత వేదమయము అయిన ఆ మహాభూతానికి నేను తలవంచి మొక్కాను. భగవంతుని అనుగ్రహానికి ఆనందించాను. మదాన్ని వీడాను. మాత్సర్యాన్ని దిగనాడాను. కామాన్ని అణిచిపెట్టాను. క్రోధాన్ని వదిలిపెట్టాను. లోభాన్ని మోహాన్ని వదిలివేశాను. సంకోచం లేకుండా గొంతెత్తి అనంతుని అనంతనామాలు ఉచ్చరిస్తూ పరమ పవిత్రాలైన హరి చరిత్రలను స్మరిస్తూ నిత్య సంతుష్టుడనై వాసుదేవుని హృదయంలో పదిలపరుచుకున్నాను. ప్రశాంతమైన అంతఃకరణంతో వైరాగ్యాన్ని అవలంబించి కాలాన్ని నిరీక్షిస్తూ తిరగసాగాను. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లుగా మృత్యుదేవత నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు నేను పంచభూతాత్మకమైన పూర్వదేహాన్ని పరిత్యజించి భగవంతుని దయవల్ల సత్వగుణాత్మకమైన భాగవత దేహంలో ప్రవేశించాను. తర్వాత కల్పాంతకాలంలో ఏకార్ణవమైన జలమధ్యంలో శ్రీమన్నారాయణుడు శయనించి ఉన్న సమయాన బ్రహ్మదేవుని నిశ్వాసంతో పాటు నేను భగవానుని ఉదరంలో ప్రవేశించాను. వెయ్యి యుగాలు గడిచిపోయిన తర్వాత లేచి లోకాలు సృష్టించ తలచిడి బ్రహ్మదేవుని నిశ్వాసం నుంచి మరీచి మొదలైన మునులు నేను జన్మించాము. ఈ జన్మలో నేను అస్ఖలిత బ్రహ్మచారినై భగవంతుని అనుగ్రహం వల్ల త్రిలోక సంచారినై పరబ్రహ్మము చేత సృష్టించబడిన సప్తస్వరాలు తమంతా తామే మ్రోగే ఈ మహతి అనే వీణ మీద విష్ణు కథలు గానం చేస్తూ ఇలా విహరిస్తున్నాను. శ్లోకము నూట ముప్పై ఒకటి. నేను విష్ణుమూర్తి లీలలను గానం చేసినప్పుడు తీర్థపాదుడు దేవాదిదేవుడు వాసుదేవుడు అయిన హరి పేరు పెట్టి పిలిచినట్లుగా వచ్చి నా మనస్సులో దర్శనము ఇచ్చేవాడు. శ్లోకము నూట ముప్పై రెండు. ఓ వ్యాసమహర్షి, ఈ సంసార సముద్రంలో మునిగి తేలుతూ విషయవాంఛలచే క్రిందు మీదై బాధపడేవానికి గోవింద గుణకీర్తనం గట్టుకు చేర్చే తెప్పలాంటిది. శ్లోకము నూట ముప్పై మూడు. మునికుల భూషణ యమ నియమ ప్రాణాయామ ప్రత్యాహారాది అష్టాంగముల ద్వారా మనస్సును ఎంత కట్టుదిట్టం చేసుకున్నప్పటికీ కామం, రోషం మొదలైన వానిచే అది మాటి మాటికి రెచ్చిపోతూనే ఉంటుంది, కాని శాంతించదు. అట్టి శాంతి వాసుదేవుని సేవ వల్లనే క్రమంగా లభిస్తుంది. నా పుట్టు పూర్వోత్తరాల రహస్యమంతా నీవు కోరిన ప్రకారం నీకు వివరించి చెప్పాను. శ్లోకము నూట ముప్పై నాలుగు. అని ఈ ప్రకారంగా భగవంతుడైన నారదుడు వ్యాస మునీంద్రునితో పలికి వీడ్కోలందుకొని వీణను మ్రోగించుకుంటూ వెళ్ళిపోయాడు. అనంతరం సూత మహాముని శౌనకాదులతో ఇలా అన్నాడు. శ్లోకము నూట ముప్పై ఐదు. నారద మహర్షి సర్వదా మహతీ విపంచి వాయిస్తూ ముకుంద గీతాలు మ్రోయిస్తూ సకల జగత్తులకు వీణల విందు చేస్తూ లోకుల పాప సమూహాలను మాయిస్తూ సంచరించే మేటి భక్తుడు. ఆయనకు ఆయనే సాటి. శ్లోకము నూట ముప్పై ఆరు. అంటూ నారద మహర్షిని సూతుడు స్తుతించగా నారదుని మాటలు ఆలకించిన అనంతరం వ్యాస భగవానుడు ఏం చేశాడో చెప్పమని శౌనకుడు అడిగాడు. సూతుడు ఇలా చెప్పాడు. బ్రహ్మదేవతాకమైన సరస్వతీ నది పడమటి తీరాన ఋషులు యజ్ఞాలు చేసుకోవటానికి అనుకూలమై అనేక రేగు చెట్లతో నిండి సంయాప్రాసమనే ఆశ్రమం ఉంది. వ్యాసుడు ఆ ఆశ్రమానికి వెళ్ళి తన చిత్తంలో భగవంతుణ్ణి దర్శించాడు. ఈశ్వరుని మాయ ఆవరించి ఉన్న జీవుని సంసారాన్ని చూశాడు. మాయామోహితుడైన జీవుడు త్రిగుణాతీతుడై కూడా మాయా ప్రభావం వల్ల గుణాభిమానం కలవాడై తానే కర్తను భోక్తను అనే అనర్థ భావనలు చేస్తాడని, ఈ అనర్థాన్ని ఉపశమింపచేయటానికి విష్ణుభక్తి అనే యోగం తప్ప మరొకటి ఏదీ లేదని నిశ్చయించాడు. శ్లోకము నూట ముప్పై ఏడు. ఈ విశాల భూమండలంలో ఏ మహాగ్రంథాన్ని విన్నంత మాత్రం చేతనే సంసార బంధాలు సమసిపోయి జగన్నాథుడైన నారాయణునిపై అచంచలమైన భక్తి ఆవిర్భవిస్తుందో అట్టి లోక కళ్యాణకరమైన మహాగ్రంథాన్ని, వేదస్వరూపమైన భాగవతాన్ని బాదరాయణ మహర్షి ఓర్పుతో నేర్పుతో రూపొందించాడు. శ్లోకము నూట ముప్పై ఎనిమిది. ఈ విధంగా మహాభాగవతమనే సంహితను కల్పించి ముముక్షు అయిన శ్రీ శుకునిచే చదివించాడు అని సూతుడు చెప్పగానే శౌనకముని విని మోక్షమందు మాత్రమే అపేక్ష కలిగి సమస్తమందు ఉపేక్ష కల శుక యోగీంద్రుడు భాగవతాన్ని ఎందుకోసం అధ్యయనం చేశాడు అని ప్రశ్నించగా సూత మహర్షి ఇలా అన్నాడు. శ్లోకము నూట ముప్పై తొమ్మిది. పురాణ ప్రవర్తక శౌనక జితేంద్రియులు, నిష్కాములు, ఆత్మారాములు అయిన మహామునులు ఫలాపేక్ష లేకుండానే కారణము లేకనే భక్తితో శ్రీహరిని భజిస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుడు సైతం భక్తుల విషయంలో కారణము లేకుండానే కటాక్షిస్తూ ఉంటాడు. శ్లోకము నూట నలభై. శ్రీహరి గుణకీర్తనమందు ఆసక్తుడు ఉత్తమ విష్ణుభక్తుడు అయిన శుక మహర్షి ముల్లోకాలకు కళ్యాణప్రదమైన భాగవతము అనే వేదమును విశ్వశ్రేయస్సును ఆకాంక్షించి అధ్యయనం చేశాడు. శ్లోకము నూట నలభై ఒకటి. జ్ఞానవంతుడా, వేల కొద్ది వేదాలను ఎంత చదివినా మోక్ష సంపదలు అందుకోవడం అంత సులువు కాదు. అదే భాగవతము అనే వేదాన్ని పఠించటం ద్వారా అయితే మోక్షం అతి సులువుగా దొరుకుతుంది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.